ఒక్కసారి పచ్చగా పండిన గడ్డి, పొదలతో నిండిన ఆఫ్రికా సవానాలో ఓ చిన్న జీబ్రా ఉండేది. దాని పేరు సింబి. సింబి చాలా చలాకీగా, సంతోషంగా ఉండే జంతువు. ప్రతిరోజు అది ఇతర జంతువులతో ఆడుతూ, రన్నింగ్ వేసి, కొండల మధ్య సగం రోజంతా తిరుగుతూ గడిపేది. అది కాదు, సింబీకి తన శరీరంపై ఉన్న తెల్ల నలుపు పట్టీలు చాలా ఇష్టం. ప్రతిరోజు ఉదయం తన ప్రతిబింబాన్ని నీటిలో చూసుకుని, వావ్, నేనెంత అందంగా ఉన్నానో అని అనుకునేది. ఒకరోజు ఉదయం సింబీ నిద్రలేచి నీటిని చూసి షాక్ అయింది. తన నలుపు తెలుపు పట్టీల మధ్య ఏదో వింత రంగు వచ్చిందేమో. ఎరుపు, ఆకుపచ్చ, నీలము, గులాబీ రంగులు. ఆ రంగులు గందరగోళంగా ఉన్నాయి. అరే, ఇదేమిటి అని కేక వేసింది సింబి. ఆ కేక విని సింబీకి దగ్గర మిత్రులు పాండా, జిరాఫీ మరియు కోతిబింబ వచ్చారు. కోతిబింబ నవ్వుతూ, నిన్న నువ్వు ఆ వర్ణాల చెట్టుకు దగ్గరగా నిద్రపోయావు కదా, అవి రంగుల పరాగాలు, వాటి వల్లే ఈ రంగులు వచ్చి ఉండొచ్చు అన్నాడు. పాండా భయంతో, ఇది జబ్బే ఉండొచ్చు, మనం డాక్టర్ ఏనుగు మాస్టర్ను పిలుద్దాం అన్నాడు. వెంటనే వాళ్ళంతా కలిసి డాక్టర్ ఏనుగు మాస్టర్ దగ్గర తీసుకెళ్లారు. మాస్టర్ నెమ్మదిగా పరిశీలించి చెప్పాడు, సింబీకి ఏమీ సమస్య లేదు, ఇది రంగుల రోగం అనే సరదా జబ్బు. ఇది కొద్ది రోజులుంటుంది, నీకు బాధేమీ ఉండదు, కానీ నువ్వు వింతగా కనిపిస్తావు. సింబి మద సిగ్గుపడింది. ఎవరు తనను చూశారనుకుంటూ పొదర వెనక దాక్కుంది. కానీ కొన్ని గంటల తర్వాత అరిపెల జంతువులందరూ వచ్చి చూశారు. వావ్, ఎంత అందమైన రంగుల జీబ్రా! నువ్వు ఆర్ట్ వర్క్లా ఉన్నావు. అందరూ సింబీని ప్రశంసించగా సింబి మెల్లగా బయటకు వచ్చింది. ఇప్పుడు ఆమె సిగ్గు కాదు, సంతోషంగా నవ్వింది. ఆ రోజు సాయంత్రం అడవిలో రంగుల జీబ్రా ఉత్సవం ఏర్పాటు చేశారు. అందరూ రంగురంగుల తాడులు కట్టారు, పాటలు పాడారు మరియు జీబ్రా కోసం ప్రత్యేకమైన ఫలహారాలు తెచ్చారు. కొన్ని రోజుల తర్వాత సింబి మళ్లీ తన అసలు నలుపు తెలుపు రంగులోకి మారిపోయింది. కానీ అప్పట్నుంచి అందరూ ఆమెను రంగుల సింబి అని ముద్దుగా పిలుస్తారు. మొదటి మెసేజ్, మనం ఎలా కనిపిస్తున్నామన్నది కంటే మనం ఎలా ఉంటామన్నదే ముఖ్యమైంది. రెండో మెసేజ్, మన వింతలు కూడా ఎవరికొకరు ఆనందంగా మారొచ్చు.